Hello friends, welcome to my channel DHEERU'S Kitchen and Vlogs. బయట చల్ల చల్లగా ఉంది, ఇంట్లో వేడివేడిగా వడలు చేసేద్దాం రండి. వడలు అంటే మనం నార్మల్గా చేసే వడలు కాదండి, చాలా డిఫరెంట్గా ఉంటుంది, టేస్ట్గా ఉంటుంది. పిల్లలు కూడా చాలా హ్యాపీగా తినేస్తారు, హెల్తీగా కూడా ఉంటాయి. ఖచ్చితంగా ట్రై చేయండి. వీడియోని స్కిప్ చేయకుండా చూస్తే పక్కాగా అర్థమవుతుంది. ముందుగా దానికోసం సన్నగా, ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా పొడుగ్గా ఆనియన్స్ని కట్ చేసి తీసుకోవాలి. ఇక్కడ మీరు చేసే వడల క్వాంటిటీని బట్టి తీసుకోండి. నేనైతే ఒక మీడియం సైజ్ ఆనియన్స్ని ఒక రెండు సన్నగా కట్ చేసి వేసుకున్నాను. అలాగే ఒక టేబుల్ స్పూన్ నువ్వులు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా పల్లీలు, అలాగే జీడిపప్పును కూడా వేసుకోండి. ఇవన్నీ వేయడం వల్ల వడలు అనేవి మంచి టేస్ట్తో ఉంటాయి. అలాగే కొద్దిగా సన్న రవ్వ అండి, అదే బొంబాయి రవ్వని వేసుకోండి రెండు టేబుల్ స్పూన్ వరకు. తర్వాత తగినంతగా వరిపిండి రైస్ ఫ్లోర్ని యాడ్ చేసుకోండి. అలాగే కొద్దిగా తరిగిన కొత్తిమీర, రుచికి సరిపడా కారం, ఉప్పును కూడా యాడ్ చేసుకోవాలి. పెద్దవాళ్ళు కనుక ఇంట్లో ఉంటే పచ్చిమిర్చిని అయితే యాడ్ చేసుకోవచ్చండి. చిన్నపిల్లలు ఉంటే మాత్రం మీరు కారపొడినే వాడుకోండి, ఎందుకంటే పిల్లలు పచ్చిమిర్చి తిన తినలేరు కాబట్టి. ఇప్పుడు మనం ఆనియన్స్లో ఉన్న తేమతోనే మనము ఈ వరిపిండి రవ్వని వేసుకున్నాం కదా, బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఆనియన్స్ అన్నీ కూడా ఇలా ఇక్కడ చూపిస్తున్నట్టుగా, వీడియోలో చూపిస్తున్నట్టుగా విడివిడిగా అయిపోవాలి. తర్వాత కొద్ది కొద్దిగానే వాటర్ని యాడ్ చేస్తూ మనము పిండిని ప్రిపేర్ చేసుకోవాలి. ఒకేసారి వాటర్ వేయడం వల్ల పిండి కన్సిస్టెన్సీ అనేది లూజ్గా అయిపోయి ఆయిల్ అనేది ఎక్కువగా పీల్చేస్తుంది. కాబట్టి మనము క్వాంటిటీని చూసుకుంటూ ఒక్కొక్క టీ స్పూన్ లెక్కన వేసుకుంటూ మనము దీన్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, నాకు కాస్త గట్టిగా అనిపించింది. మరొక టీ స్పూన్ వరకు వాటర్ని వేసి పిండిని అయితే ఇలా ప్రిపేర్ చేసుకున్నాను. మనకు ఒత్తుకుంటే వడ షేప్ అనేది రావాలి. అలా అని పలచగా ఒత్తకండి, మరి మందంగా కూడా ఒత్తుకోకండి. కార్నర్స్ అన్నీ కూడా విరిగిపోకుండా మనము ప్రెస్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా మనం రెడీ చేసుకున్న పిండిని అంతా కూడా ఇలా వడల్లాగా షేప్ లాగా ఒత్తుకొని రెడీగా పెట్టుకోవాలి. మీకు ఏదైనా అతుక్కున్నట్టు అనిపిస్తే కాస్త ఆయిల్ని అప్లై చేసుకొని వడల షేప్ చేసుకోండి. తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకున్నాం కదా, ఆయిల్ బాగా హీట్ ఎక్కాలండి. బాగా హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్కి సరిపడా వడలను అయితే వేసుకోండి. ఎక్కువ మాత్రం వేసుకోకండి, ఆయిల్కి సరిపడా మాత్రం వేసుకుంటే మనకు ఈవెన్గా డీప్ ఫ్రై అవుతాయి. వెంటనే టర్న్ చేయకండి. ఇక్కడ బబుల్స్ అనేవి పూర్తిగా తగ్గిన తర్వాతనే రెండో వైపుకు టర్న్ చేసుకోవాలి. ఇలా రెండు వైపులా కూడా మనకు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనము కాస్త హై ఫ్లేమ్లో పెట్టిన తర్వాత మీడియం ఫ్లేమ్లోకి సెట్ చేసుకోవాలి. ఎందుకంటే లోపల వరకు కుక్ కావాలి కాబట్టి బబుల్స్ అన్నీ తగ్గిన తర్వాత మీడియం ఫ్లేమ్లోకి సెట్ చేసుకొని రెండు వైపులా మంచి బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇలా జల్లీలోకి తీసుకుంటే ఎక్సెస్ ఆయిల్ అంతా వెళ్ళిపోతుంది.
ఇలాగే మిగిలిన వడలన్నింటిని కూడా ఇదే విధంగా మనం ప్రిపేర్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, చాలా సింపుల్గా క్విక్గా అయిపోతాయి. ఒక్క పది నిమిషాల్లోనే పిల్లలకు మనం ఇవి ప్రిపేర్ చేసి ఇవ్వచ్చు. స్కూల్ నుంచి పిల్లలు వచ్చే టైం వరకు మనము ఇవి రెడీగా వేడివేడిగా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. వీటికి ఎలాంటి కెచప్స్ పెట్టాల్సిన అవసరం లేదండి. ఇందులో మనం వేసే పల్లీలు, జీడిపప్పు వల్ల టేస్ట్ అనేది నెక్స్ట్ లెవెల్ ఉంటుంది, చాలా సూపర్గా ఉంటుంది. నేను చెప్పడం కాదండి, మీరు కూడా కూడా చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలా దీన్నైతే ఆనియన్ కాంబినేషన్లో తీసుకున్నాను నేనైతే. ఏ వడ అయినా ఇది ఆనియన్తో చేసినా సరే మనం ఆనియన్ తీసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. చూస్తున్నారు కదా, లోపల వరకు మనకు మంచిగా కుక్ అవుతుంది మీడియం ఫ్లేమ్లో సెట్ చేసుకుంటే. ఖచ్చితంగా ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో ఫీడ్బ్యాక్ తెలియచేయండి. నా రెసిపీ నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. లైక్ ఇవ్వడం వల్ల నా రెసిపీ అనేది మరి కాస్త మందికి చే రీచ్ అవుతుంది. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఏవైనా రెసిపీస్ కావాలంటే కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఖచ్చితంగా నేను చేసే ప్రయత్నం అయితే చేస్తాను. Thank you for watching friends. Bye.